సురేష్ అయ్యటమైనా ఏడీసీ బ్యాంక్ వైస్ చైర్మన్ ఆడిపోయినా.
డ్రాలో పదమూడవ నెంబర్గా సంఘటన శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఏ నరసింహారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన పదమూడవ నెంబర్గా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. సరే సరే ఓకే. పద్నాలుగవ నెంబర్ వారు శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో డి శకుంతల గారు, కొణిదెల గ్రామము, నందికొట్కూరు మండలం, కర్నూలు జిల్లా వారు బయలుదేరారు. మరి పద్నాలుగవ నెంబర్ చిట్ట చివరి వారు బయలుదేరారా? రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకుని మీ జత రెండవ స్థానానికి, మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఆహా! ఆయన ఓనర్ పగ్గాల బట్టి సారస్థం వస్తుంది. ఆయన రాయవరం రామచంద్రాడు, వాళ్ళ కూతురు ఎం అక్షరారెడ్డి గారు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి కూడా నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నారు మిత్రమా. మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు, రెండవ బహుమతిగా నలభై వేల రూపాయలు. మరి నాలుగు పెన్ను కట్టలు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా నాలుగవ రౌండ్లో రెండు సెకండ్లు మాత్రమే రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నారు. ఆహా! మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని మీ జత రెండవ స్థానానికి ఐదవ రౌండ్లో ఆరు సెకండ్లు ముందున్నారు. పదకొండు సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నారు. మొదటి స్థానానికి పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఆహా! ఎం అక్షయారెడ్డి గారు, రాయవర గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన. ఒకసారి ఏమైనా గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఏ చప్పగా చూచారేమో. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత ఆరవ రౌండ్ లో మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఒకసారి రైతు సోదరు ఒకసారి గట్టిగా పిల్లల కేకలేస్తే ఆటోమేటిక్గా చివరికి వెళ్ళిపోతా. మరి రావాలా గట్టిగా ఒకసారి గట్టిగా స్పందన రావాలా? వీళ్ళలో కేకలేస్తే ఆటోమేటిక్గా చివరికి వెళ్ళిపోతావు. మరి ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మీ జత పదకొండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. ఏడవ రౌండ్ లో పదకొండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఎలక్షన్ కౌంటింగ్ మరి గోరుకల్లు గ్రామంలో జతకు జతకు రౌండ్కు రౌండ్ కూడా కాంపిటీషన్. మరి ఒకసారి గట్టిగా విలువలు కేకలేస్తే ఆటోమేటిక్గా చివరికి వెళ్ళిపోతారు. రావాలా బిజినెస్? ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పదహారు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకొని మీ జత ఎనిమిదవ రౌండ్ లో పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. పన్నెండు సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నారు. ఒకసారి రావాలి రైతు సోదరులారా, గోరకల్లుల సందడే సందడి. మరి ఈవేళ మొహరం పండగ అంటే సందడే సందడి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మీ జత మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్లో ఆరు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు. ఒకసారి గట్టిగా చెప్పండి కూడా మరి. ఒకసారి గట్టిగా మీరల కేకలేస్తే ఆటోమేటిక్గా చివరికి పోతాం మిత్రమా. రావాలా జనాలు స్పందన, గట్టిగా స్పందన రావాలా మరి. గట్టిగా వీళ్ళలో కేకలేస్తే ఆటోమేటిక్గా చివరికి వెళ్ళిపోతాం మరి. ఆ, ఆ, ఆ.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత పదవ రౌండ్ లో ఈ రౌండ్ లో మైలేజ్ తగ్గింది మిత్రమా. పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఒకసారి గట్టిగా చెప్పాలి. మైలేజ్ వంచాల మిత్రమా. ఒకసారి గట్టిగా వీలే కేకలేస్తే ఆటోమేటిక్గా చివరికి వెళ్ళిపోతాయి. రవాణా రైతు సోదరులారా, పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి ఈ రౌండ్లో కేవలం ఏడు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి మిత్రమా. ఓసారి గట్టిగా వీరలే కేకలేయాలి. కప్ప కప్ప ఆహా కొక్కో కొక్కో.
కాటే రాయొద్దులు అవి.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని ఈ రౌండ్లో తొమ్మిది సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. తొమ్మిది సెకండ్లు మిత్రమా.
అయ్యా సురేష్,
వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్, వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇరవై నాలుగు రౌండ్లు తిప్పాలా, నూట అరవై అడుగుల ఏడించిన దూరాన్ని లాగాలా. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్.
టైం మస్తు ఉంది నా.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని ఈ రౌండ్ లో పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు మొదటి స్థానానికి. ఎలక్షన్ల కౌంటింగ్ మరి గోరుకల్లు గ్రామంలో ఎలక్షన్ల కౌంటింగ్ లో రౌండ్ రౌండ్ కు మెజార్టీ పెరుగుతా తగ్గుతాది. మరి ఒకసారి గట్టిగా స్పందన వేస్తే ఆటోమేటిక్గా చివరికి వెళ్ళిపోతాం. మరి రవాణా రైతు సోదరులారా, మీ చప్పట్లు మాత్రిక రాత్రికి ఎలాంటి చప్పట్లు మరోసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా. ఆహా, పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మీ జత మొదటి స్థానానికి పద్నాలుగవ రౌండ్లో తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మరి అవును, ఓహో
తొక్కు
ఎక్కడ పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత పదహైదవ రౌండ్ లో మొదటి స్థానానికి కేవలం పదకొండు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. పదకొండు సెకండ్లు. ఓసారి గట్టిగా వేలు కేకలేస్తే ఆటోమేటిక్గా చివరికి గెలిపిన రావాలి రైతు సోదరులారా. ఏమయ్యా మధ్యాహ్నం శనగబాల పాయసం, కలర్ రైస్, వంకాయ కూర వెళ్ళదింటారు. ఏమయ్యా ఇంకా అరగాలంటే కేకలేయాలా?
ఏం టెన్షన్ ఉందనే మ్యాచ్ ఇది.
ఏ ఊరికి ఇంతమంది ఉన్నారు కానీ. పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి మిత్రమా. ఎనిమిది సెకండ్లు. ఓసారి అందరు కేకలేస్తే ఆటోమేటిక్గా చివరికి వెళ్ళిపోతా. మరి మన గోరుకల్లు పవర్ చూపెట్టాలి ఒకసారి మీరు ఎలా. ఒకసారి గోరుకల్లు పవర్ చూపెట్టాలా మీరు ఎలా. సమయం మీకు ఐదు నిమిషాల సమయం. పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని ఈ రౌండ్లో పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! పుష్ప టూ సినిమాలో కొండ గంగమ్మ జాతరలో రప్ప రప్ప మరి ఏత గోరపల్లి గ్రామంలో రప్ప రప్ప. పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నారు. సమయము మీకు నాలుగు నిమిషాల సమయము. ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. ఇరవై సెకండ్లు. వెళ్ళే రౌండ్ పంతొమ్మిదవ రౌండ్. ఆహా! తొక్కు తొక్కు అవకాశం ఉంది మిత్రమా. మొదటి బహుమతిగా ఒక కట్ట కాదు, రెండు కట్టలు కాదు, మరి ఐదు పిన్ను కట్టలు, వంద నోట్ల కట్టాలి. మరి ఐదు పిన్ను కట్టలు ప్రస్తుతానికి వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి అకౌంట్లో భద్రంగా ఉన్న యాభై వేల రూపాయలు అయితే ఉదయం నుంచి కూడా వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి అకౌంట్లో భద్రంగా ఉన్నాయి యాభై వేల రూపాయలు.
సమయము మీకు ఏక్ దో తీన్ మినిట్ కే లియే పంతొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత పంతొమ్మిదవ రౌండ్లో నలభై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నలభై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! కేక కేక! ఇరవై రెండు పూర్తి చేసుకున్నారు. నాలుగు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత దాదాపుగా నలభై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. సమయము మీకు రెండు నిమిషాల సమయము. వెళ్ళే రౌండ్ ఇరవై ఒకటవ రౌండ్. మీ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి రావాలా, తిరగాల, తిరిగి తొంభై ఏడు ఆరించిన దూరాన్ని లాగినట్లయితే ప్రస్తుతానికి మీ జత రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మరి ఇరవై ఒకటవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. నిమిషం పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. నిమిషం పది సెకండ్లు. అవకాశం ఉంది మిత్రమా. బాబు కర్రా కర్రా అన్నా కర్రానా బాబు. మీ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాల. సమయం నిమిషం, సమయం నిమిషం. మీ చివరికి రావాలా, తిరగాల. మీ తొంభై ఏడు ఆరు చేతులు లాగాల. అవకాశం ఉంది మిత్రమా. సమయము నలభై సెకండ్లు.
సుధాకర్ గారు, గట్టు గోపాల్ స్వామి చైర్మన్ సుధాకర్ గారు రెడీ ఉండాలి.
నానా నానా నువ్వు ఊరుకుంటున్నా. సమయము ముప్పై సెకండ్లు. ఈ రౌండ్ లో మీ జత తొంభై ఏడు ఆరు చేతులు లాగా తొంభై ఏడు. సమయము మీకు ఇరవై సెకండ్లు. అవకాశం ఉంది మిత్రమా, అవకాశం ఉంది. కొట్టు కొట్టు. ఆహా, పది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదు. సమయం పూర్తయినది.
డాక్టర్ సుబ్బయ్య రారా తొందరగా. రాత్రి మ్యాన్షన్ హౌస్ ఉంది రారా బాల బాలయ్య బాబుది. జై బాలయ్య, జై జై బాలయ్య. ఒరే మార్కింగ్ వేసుకోడు పిలుచుకోడు.
వారు పదమూడవ నెంబరుగా శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఎం లక్ష్మీరెడ్డి గారు, రాయవర గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత వారికి కేటాయించిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో నాలుగు వేల మూడు వందల నాలుగు వేల ఐదు వందల నాలుగు వేల ఐదు వందల ముప్పై మూడు వందల తొమ్మిది నిమిషాల దూరాన్ని లాగి ఈ జత ఇరవై రెండు రౌండ్లు అనగా నూట ముప్పై మూడు అడుగుల తొమ్మిది నిమిషాల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇరవై రెండు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి నూట ముప్పై మూడు అడుగుల తొమ్మిది నిమిషాల దూరాన్ని లాగడం జరిగింది.